ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం పదహారవ తేదీ అనగా శనివారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, బహుళపక్షము, తిథి అష్టమి. ఆగస్టు పదిహేనవ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల నుండి ఆగస్టు పదహారవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తదుపరి తిథి బహుళపక్షం నవమి. ఆగస్టు పదహారవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఆగస్టు పదిహేడవ తేదీ అనగా ఆదివారం నాడు సాయంత్రం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం భరణి ఆగస్టు పదిహేనవ తేదీ అనగా శుక్రవారం నాడు ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆగస్టు పదహారవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం కృత్తిక ఆగస్టు పదహారవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాల నుండి ఆగస్టు పదిహేడవ తేదీ అనగా ఆదివారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. కరణం బాలవ ఆగస్టు పదిహేనవ తేదీ అనగా శుక్రవారం నాడు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల నుండి ఆగస్టు పదహారవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. కౌలవ ఆగస్టు పదహారవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల నుండి అదే రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. తైతుల ఆగస్టు పదహారవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఆగస్టు పదిహేడవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. యమగంట కాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. గుళికా సమయము ఉదయం ఆరు గంటల మూడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యము సాయంత్రం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషముల నుండి ఆరు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. అమృతకాలము అర్ధరాత్రి రెండు గంటల ఇరవై ఒక్క నిమిషముల నుండి తెల్లవారుజామున మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలకు. చంద్రోదయము ఆగస్టు పదహారవ తేదీ అనగా శనివారం నాడు రాత్రి పదకొండు గంటల యాభై మూడు నిమిషాలకు, చంద్రాస్తమయము మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషములకు. సూర్యరాశి సూర్యుడు కర్కాటక రాశి గుండా ఆగస్టు పదహారవ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట యాభై ఒక్క నిమిషముల వరకు ప్రయాణించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. జన్మరాశి చంద్రుడు వృషభ రాశిలోకి ప్రవేశించే ముందు ఆగస్టు పదహారవ తేదీ ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషాల వరకు మేషరాశి ద్వారా ప్రయాణిస్తాడు. దిశాశూలం తూర్పు. ఇవండి ఇవాల్టి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈరోజు ఆర్థికపరమైన శుభయోగాలు ఉంటాయి. కార్యసిద్ధి ఉంటుంది. కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలాన్ని తప్పకుండా అందుకుంటారు. కొత్త కార్యక్రమాలను ప్రారంభించడానికి కూడా ఈ రాశి వారికి ఈరోజు సమయం అనుకూలంగా ఉంటుంది. సన్నిహితులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. చక్కటి ప్రణాళికలతో చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగస్తులకు మరియు వ్యాపారస్తులకు ఆశించిన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకు ధనలాభం ఉంది. వ్యాపారమునందు కొత్త ఉత్పత్తులను ప్రారంభించేటందుకు కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. ఈ రోజు తీరిక లేకుండా ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్న వారు తమ పనిపైన పూర్తి శ్రద్ధను వహించాల్సి ఉంటుంది. విదేశీయాన ప్రయత్నాలు సైతం సంపూర్ణంగా నెరవేర్చుకుంటారు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంది. ప్రతి విషయంలో కూడా విజయాన్ని అందిపుచ్చుకోవటంతో పాటు అదృష్టం కొద్దీ మంచి అవకాశాలను అందుకుంటారు. భార్యాభర్తల మధ్యన ప్రేమపూర్వకమైన సంబంధాలు ఉంటాయి. సాన్నిహిత్యం పెరుగుతుంది. వ్యాపారులు తమ ప్రత్యర్థుల నుండి దూరంగా ఉండవలసిన సమయం. ఈ రోజు చేయని తప్పులకు సైతం నిందలు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న విషయాలకు సైతం మీరు ఎక్కువగా చికాకు పడుతూ ఉంటారు. ఈ ధోరణిని కూడా విడిచిపెట్టాలి. ఇదివరకు డబ్బు ఎక్కడైనా ఇరుక్కుపోయి ఉంటే గనక అది ఈ రోజు చేతికందే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఒకరికి చేసిన సహాయం ఈ రోజు అనుకోకుండా మీకు ఉపయోగపడుతుంది. ఈ రోజు సరైన సమయానికి డబ్బు చేతిలో లేకపోవటం వలన ఏదైనా ఒక పని ఆగిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా వృషభ రాశి వారిని ఈరోజు కొంతమంది అనుకోని అతిథులు వారి ఆకస్మిక రాకతో మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఎక్కువగా అలసిపోవటం వలన కాస్త చికాగ్గా మరియు అశాంతికి లోనవుతారు. ఈ రాశి వారు గతంలో ఎవరి దగ్గరైనా డబ్బును అప్పుగా తీసుకుని ఉన్నట్లయితే గనక సరైన సమయానికి దాన్ని తిరిగి చెల్లించడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. లేదంటే అవమానాలు ఎదుర్కోవలసి వస్తుంది. అదేవిధంగా వ్యాపార రంగంలో ఉన్నవారు తమ ప్రత్యర్థుల నుండి అప్రమత్తంగా ఉండవలసిన సమయం. కార్యాలయ రంగానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కొంతకాలం వాయిదా వేయవలసి రావచ్చు. ఎగుమతి దిగుమతి రంగంలో ఉన్నవారు కొన్ని ముఖ్యమైన ఒప్పందాలను చేసుకుంటారు. విదేశీయాన ప్రయత్నాలు సంపూర్ణంగా నెరవేరుతాయి. దూరపు బంధువులతో కలవడం వలన లాభదాయకంగా ఉంటుంది. శుభకార్య ప్రయత్నాలన్నీ సులభంగా నెరవేర్చుకుంటారు. కొంతకాలంగా పెండింగ్ లో ఉన్న ఏవైనా పనులు ఉంటే అవి కూడా ఈ రోజు పూర్తవడం ద్వారా మీరు కాస్త సంతోషపడతారు. బ్యాంకింగ్ రంగంలో పనిచేసేవారు పొదుపు పథకాల్లో పెట్టుబడి పెట్టేటందుకు అవకాశాలను పొందుతారు. ఈ రోజు మాటలను నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ నోటి మాట కారణంగా కొన్ని వివాదాల్లో మీరు చిక్కుకునే అవకాశాలు ఈ రోజు ఉన్నాయి కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండాలి. తూర్పు దిశగా కాకుండా ఈరోజు దక్షిణ దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ఒకవేళ తప్పనిసరిగా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు లేదా ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు బయలుదేరే ముందు కొంచెం జీలకర్రను నోట్లో వేసుకుని వెళ్ళటం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. శనివారానికి గ్రహాధిపతి శనేశ్వరుడు మరియు రాహువు. శనేశ్వరుని అనుగ్రహం కొరకు శనివారాల్లో శ్రీ మహావిష్ణు ఆలయాన్ని, శ్రీ హనుమాన్ ఆలయాన్ని సందర్శించడంతో పాటు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు శ్రీ హనుమాన్ చాలీసాను పఠించాలి. రాహు యొక్క అధిష్టాన దైవం శ్రీ దుర్గాదేవి మరియు నాగదేవతలు అనగా సర్పదేవతలు కాబట్టి ఈ రోజు రాహువు యొక్క అనుగ్రహం కొరకు శనివారాల్లో శ్రీ దుర్గామాత ఆలయాలను రాహుకాలంలో సందర్శించి శ్రీ దుర్గా సప్తశ్లోక స్తోత్రం మరియు శ్రీ దుర్గా సూక్తం పఠించాలి. గ్రహబలం కొరకు శనివారం నాడు నలుపు మరియు ముదురు నీలం మరియు ఇతర ముదురు రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన ఆయుష్ పెరగడంతో పాటు కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. వస్తు వాహనాలు లభిస్తాయి. తలపెట్టే ప్రతి పనిలోనూ శుభం చేకూరుతుంది. ఈ రోజు వికలాంగులకు, పెద్దలకు సేవ మరియు దాతృత్వం చేయవలసిన రోజు. ముఖ్యమైన పనులు ప్రారంభించకపోతే మంచిది. ఇతరులను నిందించడం, జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం వంటివి చేయకూడదు. ఇనుము, భూమి, వ్యవసాయం, గృహ నిర్మాణం, యోగా, ధ్యానానికి సంబంధించిన పనులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ఇవండి వాళ్ళ వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.